Okay, one minute, నేను నా స్క్రీన్ షేర్ చేస్తున్నాను చూడండి, మీకు కనిపిస్తుందో లేదో చెప్పండి. స్క్రీన్ కనిపిస్తుందా?
Yes sir.
చూడండి. సో సపోర్టింగ్ ప్రాజెక్ట్లో ఏంటంటే మనకి టికెట్స్ రేట్ చేస్తారు. చూడండి, ఎస్ఏపి అయినా ఈసీసీ అయినా ఎస్ ఫోర్ హానా అయినా both are same, same to same. E C C and S four HANA both are same concept అనమాట. సో టికెట్స్ అనేవి రేట్ చేస్తారు. ఇప్పుడు ఎండ్ యూజర్ ఒక అకౌంటింగ్ ఎంట్రీ పోస్ట్ చేస్తున్నారు, ఆయనకి ఎర్రర్ ఫామ్ అయింది, ఏం చేస్తారు ఆయన? టికెట్స్ని రేట్ చేస్తారు. టికెట్స్ని రేట్ చేస్తారు. దీన్ని ఏమంటారు? ఎస్ఎల్ఏ అంటారు. ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అంటారు. సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్, ఎస్ఎల్ఏ అంటే మీనింగ్ ఏంటి? సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అని అర్థం. సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అంటే కంపెనీకి క్లయింట్కి మధ్య ఉన్న అగ్రిమెంట్. ఎస్ఎల్ఏ అంటే ఏంటి? Service level agreement. మనం ఎస్ఎల్ఏని బేస్గా చేసుకుని టికెట్స్ని రెసొల్యూషన్ చేస్తాం. టికెట్స్ ఎలా ఉంటాయి? P one ticket, P two ticket, P three ticket, P four ticket, ఇలా టికెట్స్ ఉంటాయి. P one ticket, P two ticket, P three ticket, P four ticket, ఇలా టికెట్స్ ఉంటాయి. సో పీ వన్ టికెట్ ఎంత టైంలో చేయాలి? ట్వంటీ మినిట్స్లో చేయాలి. దీన్ని హై ప్రియారిటీ టికెట్ అంటారు. ఎగ్జాంపుల్, ఈ twenty minutes, four hour, eight hour, twenty four hours అనేది కంపెనీ టు కంపెనీ చేంజ్ అవుతుంది, క్లయింట్ టు క్లయింట్ కూడా చేంజ్ అవుతుంది. So P one ticket P one ticket raise చేస్తే ట్వంటీ మినిట్స్లో రిసల్యూషన్ చేయాలి. దీన్ని హై ప్రియారిటీ టికెట్స్ అంటారు. పీ టూ అనుకోండి ఒక ఫోర్ అవర్స్లో చేయాలి. పీ త్రీ అయితే కనుక ఎయిట్ అవర్స్లో చేయాలి. పీ ఫోర్ అయితే కనుక ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాలి. ఇట్లా ఉంటుంది. సో దీన్ని ఏమంటారు? ఎస్ఎల్ఏ అంటారు, సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అంటారు. ఏ టికెట్ వస్తే ఎంత టైంలో మీరు రెసొల్యూషన్ చేయాలని చెప్పాలి. సో పీ వన్ టికెట్ని హై ప్రయారిటీ టికెట్ అంటారు. పీ టూ అనేది కొంచెం తక్కువ టైం తీసుకుని క్లియర్ చేయొచ్చు. పీ త్రీ అనేది ఎయిట్ అవర్స్ పడుతుంది. పీ ఫోర్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో రెసొల్యూషన్ చేయాలి. ఇలా టికెట్స్ రేట్ చేస్తారు ఎండ్ యూజర్స్ అనేవాళ్ళు. ఎండ్ యూజర్స్ ఏం చేస్తారు? ఇట్లా టికెట్స్ని రేట్ చేస్తారు. టికెట్స్ అంట, టికెట్స్ రేట్ చేస్తారు. P one, P two, P three. P one ఇది high priority ticket. P two, P three, P four అనేది కొంచెం తక్కువ టైంలో చేయొచ్చు. బట్ మీరు ఏం చెప్పాలి? P one is the high priority ticket, P two, P three, P four also we will treat as a P one ticket అని చెప్పాలి. పీ వన్ అనేది high priority ticket, P two, P three, P four also we will treat as a P one ticket అని చెప్పాలి. అర్థమైందా? పీ వన్ అనేది high priority ticket, P two, P three, P four also we will treat as a P one ticket అని చెప్పాలి.
అది పి వన్ అనేది high priority ticket. P two, P three, P four also we will treat as a P one ticket అని చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. అది అర్థమైందా?
అర్థమైంది సార్.
అది తర్వాత చూడండి, ఈ టైం అనేది ఏమవుతుంది, చేంజ్ అవుతుంది. ఈ టైం అనేది చేంజ్ అవుతుంది, కంపెనీ టు కంపెనీ చేంజ్ అవుతుంది, అలాగే క్లయింట్ టు క్లయింట్ కూడా చేంజ్ అవుతుంది. కంపెనీ టు కంపెనీ చేంజ్ అవుతుంది, క్లయింట్ టు క్లయింట్ కూడా చేంజ్ అవుతుంది అనమాట టైం అనేది. ఎస్ఎల్ఏ, ఎస్ఎల్ఏ అంటే ఏంటి? సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అని అర్థం. Service level agreement P one, P two, P three, P four అనేది టికెట్స్. టికెట్స్ని బేస్గా చేసుకుని మనం రెసల్యూషన్ చేయాలి. ఎస్ఎల్ఏ టూ టైప్స్ ఉంటుందండి, response S L A and resolution S L A. S L A ఎన్ని రకాలు ఉంది? టూ టైప్స్ ఉంది. రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటే మీనింగ్ ఏంటి? రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటే టికెట్ రేట్ చేశారు ఎండ్ యూజర్ అనేవాళ్ళు, మీరు ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు అంటే అంటే ఎవరు టికెట్ అనేది ఫస్ట్ టీమ్ లీడర్కి వస్తుంది. టీమ్ లీడర్ ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు అంటే ట్రావెలింగ్ టైం అని కూడా చెప్తారు దీన్ని, టికెట్ ట్రావెలింగ్ టైం అని కూడా చెప్తారు. ఎనీవే, రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటే టికెట్ రేట్ చేసిన తర్వాత ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు, ఈయన ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు అనేది అర్థం టికెట్ రేట్ చేసిన తర్వాత. రెస్పాన్స్ ఎస్ఎల్ఏ టికెట్ అనేది ఎండ్ యూజర్ రేట్ చేసిన తర్వాత ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు. రిసల్యూషన్ ఎస్ఎల్ఏ అంటే రిసల్యూషన్ ఎస్ఎల్ఏ అంటే మీనింగ్ ఏంటి? రిసల్యూషన్ ఎస్ఎల్ఏ అంటే ఎంత టైంలో టికెట్స్ మీరు రిసల్యూషన్ చేయాలి. పీ వన్ ఎంత టైంలో చేయాలి, పీ టూ ఎంత టైంలో చేయాలి, పీ త్రీ ఎంత టైంలో చేయాలి. దీన్ని రిసల్యూషన్ ఎస్ఎల్ఏ అంటారు. Resolution S L A how many minutes, how many minutes use sorry how many minute మీరు ఎంత టైంలో రిసల్యూషన్ చేశారు, ఓకేనా? రిసల్యూషన్ ఎస్ ఎంత టైంలో మీరు రిసల్యూషన్ చేయాలని అర్థం. నెక్స్ట్ తర్వాత రిసల్యూషన్ చేసేసారు, తర్వాత ఏం చేస్తారు?
మీరు ఎవ్రీ మంత్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. మంత్ ఎండ్ రిపోర్ట్స్, మీకు ఎన్ని tickets resolution, how many tickets మీరు how many tickets వచ్చినాయి మీకు, how many tickets got, మీకు ఎన్ని టికెట్స్ వచ్చినాయి, and how many tickets are resolved, and how many tickets is pending, how many tickets are pending, మీరు ఎన్ని టికెట్స్ పెండింగ్ ఉన్నాయి, ఇట్లా మీరు ఎన్ని టికెట్స్ రిసొల్యూషన్ చేశారు, ఎన్ని టికెట్స్ పెండింగ్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. How many tickets మీకు వచ్చినాయి, how many tickets resolved, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుంటారు. అర్థమైందా? మంత్ ఎండ్ రిపోర్ట్స్ అంటే దీన్ని యాక్చువల్గా ఎంఐఎస్ రిపోర్ట్స్ అంటారు, ఎంఐఎస్ అంటారు, ఎంఐఎస్ రిపోర్ట్స్ అంటారు. రిపోర్ట్స్ ద్వారా మీకు ఎన్ని టికెట్స్ వచ్చాయి, ఎన్ని టికెట్స్ రిసొల్యూషన్ చేశారు, how many tickets pending, మీకు ఎన్ని టికెట్స్ పెండింగ్ ఉన్నాయి అనేది కూడా మీరు రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. సపోర్టింగ్ ప్రాజెక్ట్ లో ఉంటే every month month M I S reports ని సపోర్ట్ చేస్తారు, సబ్మిట్ చేయాలి. ఓకేనా? ఎంఐఎస్ రిపోర్ట్స్ ని సబ్మిట్ చేస్తారు. ఎన్ని టికెట్స్ మీకు ఇష్యూ చేశారు, ఎన్ని టికెట్స్ రిసాల్వ్డ్, ఎన్ని టికెట్ రిసాల్వ్ చేశారు, how many tickets pending, ఎన్ని టికెట్స్ పెండింగ్ ఉన్నాయి అనేది మీరు రిపోర్ట్స్ అనేవి సబ్మిట్ చేస్తారు. టికెట్స్ మీరు ఎలా, మీరు టికెట్స్ మీకు వస్తాయి, ఏ టికెటింగ్ టూల్ వాడతారని అడుగుతారు, సర్వీస్ now అని చెప్పాలి. సర్వీస్ now అనేది మార్కెట్లో బాగా ఫేమస్ అయినటువంటి ticketing tool, ServiceNow. Next B M C Remedy Smart, Solution Manager, ఇలా చాలా ఉన్నాయి. ServiceNow, B M C Remedy Smart, Solution Manager, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటి? టికెటింగ్ టూల్స్ అన్నమాట. ServiceNow, B M C Remedy Smart, Solution Manager, ఇవన్నీ కూడా ఏంటి? Ticketing tools. ఈ టికెటింగ్ టూల్స్ లో మీరు ఏం వాడతారంటే సర్వీస్ now చెప్పండి. సర్వీస్ now అనేది బాగా ఫేమస్ అయినటువంటి టికెటింగ్ టూల్. అర్థమవుతుందని చెప్పేది ఇంతవరకు? ఎస్ సార్ నో, అర్థమైందా లేదా?
Yes sir.
Right. చూడండి, సర్వీస్ ఎస్ఎల్ఏ అంటే సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ అంటారు. P one ticket, P two ticket, P three ticket, P four ticket, ఇలా టికెట్స్ అనేవి రిసొల్యూషన్ మీకు ఎండ్ యూజర్ అనేవాళ్ళు టికెట్ రేజ్ చేస్తారు. పీ వన్ టికెట్ అయితే ట్వంటీ మినిట్స్ లో రిసొల్యూషన్ చేయాలి, పీ టూ అయితే ఫోర్ అవర్స్ లో చేయాలి, పీ త్రీ అయితే ఎయిట్ అవర్స్ లో చేయాలి, పీ ఫోర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ లో చేయాలి. ఈ టైం అనేది కంపెనీ టు కంపెనీ చేంజ్ అవుతుంది. బట్ పీ వన్ అనేది హై ప్రయారిటీ టికెట్ అని చెప్పాలి. పీ వన్ ఏంటి? High priority. But P two, P three, P four also we will treat as a P one ticket అంటారు. ఓకేనా?
సో ఈ టైమింగ్ అనేది కంపెనీ టు కంపెనీ చేంజ్ అవుతుంది. తర్వాత ఎస్ఎల్ఏ అనేది టూ టైప్స్ ఉంటుంది. టికెట్స్ ఎలా రిసొల్యూషన్ చేస్తాము? ఎస్ఎల్ఏని బేస్గా చేసుకుని చేస్తాం. Response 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 S L A, resolution S L A two ఉంటాయి. రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటే మీకు రెస్పాన్స్ అంటే how many how many minutes team leader respond అంటే టికెట్ రేజ్ అయిన తర్వాత, మీకు టికెట్ రేజ్ చేసిన తర్వాత టీమ్ లీడర్ ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు, ఎండ్ యూజర్ టికెట్ రేజ్ చేసిన తర్వాత టీమ్ లీడర్ ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారు, దీన్ని రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటారు. Second one resolution S L A. Resolution S L A అంటే మీరు ఎంత టైంలో టికెట్ రిసొల్యూషన్ చేశారు, టీమ్ లీడర్ ఎంత టైంలో రెస్పాండ్ అయ్యారంటే రెస్పాన్స్ ఎస్ఎల్ఏ అంటారు. రిసొల్యూషన్ ఎస్ఎల్ఏ అంటే మీరు ఎంత టైంలో టికెట్ రిసొల్యూషన్ చేశారు, ఫైవ్ మినిట్స్లో చేశారా, టెన్ మినిట్స్లో చేశారా, ట్వంటీ మినిట్స్లో చేశారా అనేది. తర్వాత మంత్ ఎండ్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి మీరు సపోర్టింగ్ ప్రాజెక్ట్లో ఉంటే. సో మంత్ ఎండ్ రిపోర్ట్స్ అంటే ఏంటి, మీకు ఎన్ని మీరు టికెట్స్ ఎన్ని మీకు ఇష్యూ చేశారు, టెన్ టికెట్స్ ఇష్యూ చేశారు, అందులో ఎయిట్ టికెట్స్ అనేవి మీరు రిసొల్యూషన్ చేయాలి. ఎయిట్ టికెట్స్ రిసొల్యూషన్ చేశారు, టూ టికెట్స్ పెండింగ్ ఉన్నాయి. దీన్ని ఏమంటారు? మంత్ ఎండింగ్ రిపోర్ట్స్ అంటారు, మంత్ ఎండింగ్ రిపోర్ట్స్ అంటారు. Next ticketing tool in S A P. Ticketing tools ఏమేమి వాడతారు? Service Now, B M C, Remedy Smart, Solution Manager ఇలా వాడతారు. సో సర్వీస్ now అంటే ఏంటి? సర్వీస్ now ticketing tool, ఇది బాగా ఫేమస్ అన్నమాట. ఈ టికెటింగ్ టూల్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ చూడండి, చూడండి ఎండ్ యూజర్ టికెట్ రేట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఇన్సిడెంట్ నంబర్, ఒక నంబర్ అనేది ఉంటుంది. ఇక్కడ నంబర్ వస్తుంది చూడండి, ఇదే నంబర్ ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఇన్సిడెంట్ నంబర్ అంటారు దీన్ని, ఇన్సిడెంట్ నంబర్. తర్వాత అటాచ్మెంట్ ఉంటుంది, స్క్రీన్ షాట్ తీస్తారు. ఎండ్ యూజర్ అనేవాళ్ళు ఒక స్క్రీన్ షాట్ తీసేసి మీకు ఇక్కడ అటాచ్ చేస్తారు, దీన్ని అటాచ్మెంట్స్ అంటారు. తర్వాత opened, when it is opened, ఏ టైంలో ఓపెన్ చేశారు, when it is opened, open time ఉంటుంది. టికెట్ రేట్ చేసిన తర్వాత ఎవరికి వస్తుంది? టీమ్ లీడర్కి వచ్చింది అనుకుందాం. When it is open, ఏ టైంలో ఓపెన్ చేశారు, ఓపెన్ టైం అంటారు దీన్ని. ఓకే, ఇన్సిడెంట్ నెంబర్ ఉంది. Next who open the incident, ఎవరు ఓపెన్ చేశారు, ఏ పర్సన్ ఓపెన్ చేశారు, ఓపెన్ బై వాళ్ళ నేమ్ ఉంటుంది ఇక్కడ, ఎవరు ఓపెన్ చేశారు, who open the incident. Incident అంటే ఏంటి? టికెట్ అని అర్థం, ఎవరు ఓపెన్ చేశారు అనేది. తర్వాత చూడండి, when we received the new incident the status is new. When we receive new incident the status is new. ఇక్కడ కొత్తగా ఏదైనా వచ్చింది అనుకోండి, ఇక్కడ ఏమంటుంది? న్యూ అని ఉంటుంది. స్టేటస్ అనేది న్యూ న్యూ అని ఉంటుంది. స్టేటస్ అనేది న్యూలో ఉంటుంది కొత్తగా ఏదైనా టికెట్ వస్తే. తర్వాత చూడండి, the incident can be assign to the team member, status is active. ఇప్పుడు యాక్చువల్గా టికెట్ వచ్చిన తర్వాత ఏమవుతుంది? న్యూలో ఉంది. తర్వాత ఈ టికెట్ ఎవరికన్నా అసైన్ చేశారనుకోండి, సపోర్టింగ్ టీంలో ఉన్న వాళ్ళకి అసైన్ చేస్తారు. చేసిందంటే మీనింగ్ అంటే ఇక్కడ స్టేటస్ అనేది యాక్టివ్లో ఉంటుంది. స్టేటస్ అనేది యాక్టివ్లో ఉంటుంది ఇక్కడ.
స్టేటస్ అనేది యాక్టివ్లో ఉంటుంది, న్యూలో ఉండదు. స్టేటస్ అనేది యాక్టివ్లో ఉంటుంది. ఇక్కడ ఉంటే active. The incident can be assign to the team member, status is active, యాక్టివ్లో ఉంటుంది. ఫస్ట్ న్యూలో ఉందంటే కొత్తగా టికెట్ వచ్చినట్లు. తర్వాత ఆ టికెట్ ఏంది, ఇక్కడ స్టేటస్ అనేది యాక్టివ్లో ఉంటుంది. యాక్టివ్ యాక్టివ్ అంటే ఎవరికైనా అసైన్ చేశారు. తర్వాత క్లోజ్, టికెట్ రిజల్యూషన్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ క్లోజ్ అని ఉంటుంది. ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ తర్వాత చూడండి, ఇక్కడ ఇంపార్టెన్స్ మీడియం, హై, మీడియం, లో ఇట్లా ఉంటుంది. పీ వన్ పీ టూ చెప్పాను కదా అవి. తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంటుంది. డిస్క్రిప్షన్ అంటే ఎండ్ యూజర్ ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఏంటి అనేది డిస్క్రిప్షన్ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటుంది. ఇది సర్వీస్ now ticketing tool అంటారు. మీరు ఏ టికెటింగ్ టూల్ వాడుతున్నారంటే సర్వీస్ now అని చెప్పాలి. సర్వీస్ now ticketing tool అర్థమైందా లేదా?
Okay sir.
అర్థమైందా లేదా? సర్వీస్ now ticketing tool అనేది ఇలా ఉంటుంది అనమాట. ఇది ఒక జీమెయిల్ అకౌంట్ అయిపోయి ఉంటుంది. టికెట్స్ క్లోజ్ చేయడానికి వీటన్నిటికీ కూడా ఈ టికెటింగ్ టూల్స్ అనేవి ఉపయోగిస్తారు. సో మేజర్ గా మిమ్మల్ని ఇంటర్వ్యూలో ఏం అడుగుతారంటే మీరు టికెటింగ్ టూల్ ఏం వాడుతున్నామంటే సర్వీస్ now అని చెప్పాలి. టికెట్స్ ఏమేమి ఉంటాయి? P one, P two, P three, P four. P one అనేది high priority ticket, high priority ticket అంటారు. ఒక ట్వంటీ మినిట్స్లో చేసేయాలి, క్లియర్ చేయాలి. పీ టూ అంటే ఫోర్ అవర్స్లో చేయాలి. పీ త్రీ అంటే ఎయిట్ అవర్స్లో చేయాలి. పీ ఫోర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో చేయాలి. పీ వన్ ఇది high priority. P two, P three, P four also we will treat as a P one ticket అని చెప్పాలి. తర్వాత response S L A, resolution S L A. Tickets ఎలా రిసొల్యూషన్ చేస్తాము? Based on the based on the priority and severity. P one ఇది హై ప్రయారిటీ టికెట్, ఓకేనా? తర్వాత సర్వీస్ now ticketing tool వాడుతామని చెప్పాలి. ఇది ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇంటర్వ్యూలో అడుగుతారు, ఏం లేదు మీకు టికెట్స్ ఎలా, మిమ్మల్ని ఏం అడుగుతారని చెప్తాను చూడండి. మీకు టికెట్స్ అనేవి ఎలా ఉంటాయి? P one, P two, P three, P four. ఏ టికెటింగ్ టూల్ వాడుతున్నారు? సర్వీస్ now ticketing tool వాడతాం. బేస్డ్ ఆన్ the ఎస్ఎల్ఏని బేస్గా చేసుకుని టికెట్స్ని రిసొల్యూషన్ చేస్తాము, అంతే. క్లియరా? వీటిలో చేంజ్ రిక్వెస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది సర్వీస్ నౌలో. చేంజ్ రిక్వెస్ట్, చేంజ్ రిక్వెస్ట్ గురించి అడిగారు అనుకోండి, మా టీఎల్ చూస్తారండి, టైం ఏదైనా చేంజ్ రిక్వెస్ట్ కావాలంటే మేము చేయమని చెప్పండి, సరిపోతుంది. క్లియర్? అర్థమైంది ఎంతవరకు? ఎస్ సార్ నో? అర్థమైందా లేదా?
Yes sir.
Right.
సో నెక్స్ట్ క్లాస్ ఏంటి మీకు? టేబుల్ అనాలిసిస్ నేను చెప్తానండి, ఓకేనా? Next class table analysis next చెప్తాను మీకు.
సార్ సిలబస్ షీట్ పోస్ట్ చేయరండి ఒకసారి. సిలబస్ షీట్ పోస్ట్ చేయండి అంటే అక్కడ చూసాను బట్ లేదు.
సిలబస్ కాపీ కావాలా మీకు?
అందుకు అవును సార్.
వన్ మినిట్ అండి. సిలబస్ కాపీ మెయింటైన్ చేయండి ఎవరన్నా ఒకళ్ళు, ఎందుకంటే మనం ఏం చెప్పామో ఏం చెప్పలేదో తెలియదు కదా, అందువల్ల. అండ్ పేమెంట్ పెండింగ్ ఉన్న వాళ్ళు క్లియర్ చేసేయండి సార్, ఆల్మోస్ట్ టెన్ డేస్ అవుతుంది కదా, క్లియర్ చేయండి. రేపు మార్నింగ్, రేపు రేపు ప్రతి క్లాసు ఇంపార్టెంట్ అండి. రేపు నెక్స్ట్ క్లాస్ ఏంటి మనం చెప్పుకునేది? టేబుల్ అనాలిసిస్, చాలా చాలా ఇంపార్టెంట్, రేపు డిస్కస్ చేద్దాం. ఓకే,
సార్ అదొకటి మెటీరియల్ ఒకటి ఫార్వర్డ్ చేస్తాను సార్ మెటీరియల్.
ఆ మెటీరియల్ ఇవ్వలేదు కదా మీకు? ఓకే ఫైన్, అర్థమైంది, పాయింట్ అర్థమైంది. ఓకే, ఒక పని చేయండి, కోటి గారు స్క్రీన్ షేర్ చేయండి, స్క్రీన్ షేర్ చేయండి. షేర్ చేస్తారా? ఓకే, వన్ మినిట్, మీకు మెటీరియల్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసేస్తాను, వెయిట్ చేయండి. మీకు నేను చాట్ బాక్స్లో పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ చా ఇవి యాక్చువల్గా ఏంటంటే చూడండి, ఫస్ట్ నేను ఏమైతే ఇప్పుడు మీకు ఫార్వర్డ్ చేస్తున్నానో ఇవన్నీ మనం డైలీ మీకు రెగ్యులర్గా క్లాసెస్లో చెప్పేవేనండి ఇవన్నీ కూడా. వన్ మినిట్, ఈ మెటీరియల్ డైలీ డైలీ చెప్తున్నాను కదా, మీ క్లాస్ చెప్తున్నాను కదా, వాటికి సంబంధించినవి.
రిసీవ్ అవుతుందా మెటీరియల్ మీకు? మీకు డైలీ రెగ్యులర్గా చెప్పేవే మనం యాక్చువల్గా చూడండి, ఈ మెటీరియల్ అంతా కూడా మనం ఓన్గా తయారు చేసామండి. ఇదంతా కూడా ఓన్గా తయారు చేసాం. వీటి నుండే మీకు ninety percent questions and answers అన్నీ వస్తాయి. అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ పక్కా. రిసీవ్ అయిందా మెటీరియల్ అంతా కూడా?
సార్ మొత్తం nine word format five share చేశారు సార్.
ఎన్ని వచ్చినాయండి?
Nine sir, nine.
Nine అంటే ఇంకా వస్తున్నాయండి, వస్తున్నాయి, ఆన్ the way. ఇవి చాలా ఉన్నాయి కదా, అందువల్ల స్లోగా వస్తున్నాయి. ఉన్నాయి, ఇంకా వస్తున్నాయండి, వెయిట్ చేయండి. నాకు నెట్వర్క్ స్లో ఉన్నట్లుంది, వస్తున్నాయి చూడండి. నైన్ అయినాక చాలా మొత్తం చాలా ఉంటాయి, వస్తున్నాయి కదా, వస్తున్నాయి, వన్ బై వన్ వస్తున్నాయి. టోటల్గా ఎన్ని ఫైల్స్ ఉన్నాయి మెటీరియల్ అంతా కూడా? ఫార్టీ త్రీ ఫైల్స్ ఉన్నాయండి, ఫార్టీ త్రీ వస్తున్నాయి చూడండి. యాడ్ అవుతుంది, వస్తుంది. కొంచెం నెట్వర్క్ స్లో ఉంది, వెయిట్ చేయండి, వస్తుంది. ఏంటి ఇంత ఫాస్ట్ స్లో ఉంది, నెట్వర్క్ స్లో ఉంది, ఎందువల్ల?
వస్తున్నాయా? వన్ బై వన్ బిఆర్ఎస్ వస్తుంది చూడండి. నెట్వర్క్ స్లో ఉన్నట్లుంది, అవట్లేదు. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. నెట్వర్క్ బాగా స్లో ఉంది, ఎట్లా చేద్దాము? యాడ్ అవ్వట్లేదు, ఇంకా ఉన్నాయి ఫైల్స్ చాలా ఉన్నాయి. సరే రేపు ఇస్తానండి, అవ్వట్లేదు. రేపు మార్నింగ్ మళ్ళీ ఇంకోసారి ఫార్వర్డ్ చేస్తానండి, తీసుకోవట్లేదు. క్లియరా? ఇవి మీరు డౌన్లోడ్ చేయకండి, రేపు మార్నింగ్ నేను అగైన్ మళ్ళీ ఫార్వర్డ్ చేస్తాను. క్లాస్ అయిన తర్వాత రిమైండ్ చేయండి.
Okay sir.
ఓకేనా? రావట్లేదు, యాడ్ అవ్వట్లేదు. Okay, next class errors videos okay అవి ఇచ్చేస్తాను.
Error videos.
వెయిట్ వెయిట్ వస్తున్నాయి కదా, ఇంకా త్రీనే ఉన్నాయి, వస్తున్నాయి, వెయిట్ చేయండి. త్రీ లాస్ట్ త్రీ ఉన్నాయి, బిఆర్ఎస్ ఒకటి, టిఆర్ మేనేజ్మెంట్ ఒక త్రీ ఉన్నాయి, వస్తున్నాయి, వెయిట్ చేయండి.
చాట్ బాక్స్లో ఎర్రర్స్ రిసొల్యూషన్ వీడియోస్ ఉన్నాయండి. ఎర్రర్స్ రిసొల్యూషన్ వీడియోస్ చాట్ బాక్స్లో ఉన్నాయి చూడండి. ఉన్నాయా? చాట్ బాక్స్లో ఉన్నాయా?
ఎక్కడ ఇంకా రాలేదు సార్.
రాలేదా? కంప్లీట్ లాస్ట్కి వెళ్ళిపోండి, లాస్ట్కి వెళ్ళండి, కంప్లీట్ డౌన్కి వెళ్ళిపోండి సార్.
Only syllabus
వీడియోస్ ఉంటాయండి.
yes sir.
Video రాలేదా? నా నెట్వర్క్ బాగా స్లో ఉందండి, అవ్వట్లా, స్లో ఉంది. రాలేదు, కరెక్టే, నెట్వర్క్ స్లో ఉంది, బాగా స్లో ఉంది. ఏం చేయాలి? నెట్వర్క్ మార్చాలా? ఓకే, రేపు మార్నింగ్ నేను డిస్ట్రిబ్యూట్ చేస్తానండి, తీసుకోవట్లేదా? ఓకేనా? రేపు మార్నింగ్ మళ్ళీ ఇవన్నీ ఇచ్చేస్తాను మీకు. ఈ ఫైల్స్ మీరు డౌన్లోడ్ చేయకపోయినా పర్వాలేదు, నేను మీకు మళ్ళీ ఇవన్నీ ఫార్వర్డ్ చేస్తాను. రేపు ఒకసారి రిమైండ్ చేయండి.
Okay sir.
Okay, thank you అండి, బాయ్. కొంచెం.